హాయ్ అండి. ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన Cycling గ్రూప్ని చూద్దాము. అలాగే ఇవాళ వీకెండ్ రైడ్ కూడా ఆ, చూద్దాము. ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టైంలో వెళ్తున్నారు. అండ్ రీసెంట్గా ఈ మధ్య ఒక కాంపిటీషన్లో ఎన్రోల్ చేసుకున్నారు. కొంతమంది టూ థౌజండ్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ రైడ్ చేశారు, కొంతమంది ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్, కొంతమంది thousand kilometers and seven fifty kilometers. అంటే వాళ్ళు వాళ్ళ స్ట్రెంగ్త్ అండ్ కెపాసిటీకి తగినట్టుగా రైడ్ చేశారనమాట. సో ఇవి ఈ రైడ్ యాక్చువల్గా సెలబ్రేషన్ రైడ్ అనమాట. కాంపిటీషన్ కంప్లీట్ అయిపోయింది. So it's a celebration ride. రిలాక్స్డ్గా, ఫ్రీగా, హ్యాపీగా రైడ్ చేశారనమాట. సో ఆ డీటెయిల్స్ అన్నీ చూసేద్దరు. Welcome to C T R Riders. ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ కొత్తపల్లి మిట్ట, అంటే చిత్తూరుకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో దానికన్నా ఒక కిలోమీటర్ ముందే రైట్ తీసుకుంటే ఈ బ్యూటిఫుల్ ప్లేస్ వస్తుందన్నమాట. ఈ పక్కన చెరువు దగ్గర హనుమాన్ స్టాచ్యూ ఉంటుంది. ఆ పైకి వెళ్తే గుడి ఉంటుంది అన్నమాట.
చేస్తా చేస్తా ఇది డెఫినెట్గా.
ఒక్కొక్కరుగా రైడ్ చేసుకుంటూ వస్తున్నారు. చాలామంది టూ థౌజండ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేశారనమాట. అందరూ కూడా వర్కింగ్, ఎంత బిజీ స్కెడ్యూల్లో ఉన్నా కూడా రైడ్స్ మాత్రం మిస్ అవ్వకుండా కంప్లీట్ చేశారు.
వెళ్ళిపోతున్నారు. రండి, పేరు మర్చిపోయా, మురళి. దగ్గరికి రావాలి.
సెలబ్రేషన్ రైడ్ అని చెప్పి చెప్పాను కదండి. ఇక్కడ ఇక్కడ బైక్లో కనిపిస్తున్న ఇద్దరు రైడ్ తర్వాత బ్రేక్ తీసుకుంటాం అనమాట. రిటర్న్ అయ్యేటప్పుడు అక్కడికి స్నాక్స్ తీసుకొని వచ్చారు. అందుకనే వీళ్ళిద్దరు బైక్లో వచ్చారు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. చుట్టూ కూడా ఇక్కడ ఒక కోట కూడా ఉంది. మేబీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కూడా కోట చూపిస్తాము. ఇక్కడ వస్తున్న అతను more than two thousand kilometers ride చేశారనమాట. ఈ చిత్తూరు రైడర్స్లోని ఇప్పుడు ప్రస్తుతానికి ఇతను టాప్ పొజిషన్లో లీడింగ్ బోర్డ్లో ఉన్నారనమాట.
కంగ్రాచులేషన్స్.
అందరూ లేపు.
అంతేయా.
ఇక్కడ అందరం తెచ్చిన కాఫీని బ్యూటిఫుల్ ప్లేస్లోని ఎంజాయ్ చేస్తున్నారనమాట. అందరూ సైకిల్లో వస్తే వీళ్ళిద్దరూ స్కూటర్లో వచ్చారు. ఇక్కడ అందరూ ఆశ్చర్యంగా ఒకరిని చూస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, సైకిల్లో వస్తే తిను చిత్తూరు నుంచి జాగ్ చేసుకుంటూ వచ్చారనమాట, twenty two kilometres. Mister Das.
Das, welcome welcome welcome. Hi, good morning C T R Riders.
Good morning sir.
So ఈరోజు సక్సెస్ఫుల్గా మన రాన్సెసర్స్ Challenge కంప్లీట్ అయిన చాలా మినీ Riders నిజంగా I'm Happy. మన గ్రూప్ అంతా చాలా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే ఈరోజు Success సెలబ్రేషన్ చేస్తున్నాము. నిన్నతో నిన్న ఈవినింగ్ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్తో ఇది ఈవెంట్ క్లోజ్ అయిపోయింది. దాంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఎస్ఆర్ టైటిల్ పదకొండు మంది కొట్టేసినారు. నేను కూడా అనుకోవాలి, ఒకటో ఇద్దరు అనుకున్నా, కానీ వెనకాల చూసినానంటే ఇంకా కొన్ని మంది రాలేదు, అంతా డెవిల్ Riders అయిపోయినారు. నా జీవితంలో ఇలాంటి వ్యక్తులు మామూలు Riders అనుకున్నా కానీ డెవిల్ Riders అనేది ఇప్పుడు తెలుసు. అంటే నెక్స్ట్ టైటిల్లో ఖచ్చితంగా నాలుగు వేల కిలోమీటర్ కొట్టిపిస్తాను నేను వీళ్ళందరినీ, అది మాత్రం. సో నా లిస్ట్ చదువుతున్న S R title riders doctor Bharat గారు
ఎస్ఆర్ టైటిల్ అంటే ఎన్ని కిలోమీటర్స్?
వెయ్యి ఐదు వందల కిలోమీటర్ పైన ఉండేవాళ్ళు. ఒక రెండు వందలు రెండు వందలు వెయ్యి ఐదు వందలు అంటే వెయ్యి ఐదు వందలు దాటేసి అందరూ రెండు వేలు దాటేసినారు అనుకోండి, నేను చెప్తున్నా క్వాలిఫైడ్. డాక్టర్ భరత్ గారు, మిస్టర్ సూరి గారు, మిస్టర్ కిరేష్ గారు, mister Das, mister Jai, mister Lokesh, mister Murali, mister Ramurthy, mister Hemanth. ఈ హేమంత్ అనే వ్యక్తి మాత్రం రెండు వేల ఎనిమిది ఏడు వందలు జీవితంలో ఇంతవరకు రెండు వందలు కొట్టిందా, ఇప్పుడు ఏడు రెండు వందల కిలోమీటర్ టాప్లో ఉన్నాడు, కేక్ పట్టుకున్నాడు, అందుకే ఆయనకి బరువు కింద కేక్ ఇస్తున్నాము. అదేవిధంగా అదే మిస్టర్ హేమంత్, మిస్టర్ గిరి గారు, నేను లాస్ట్ నేను డాక్టర్ జయంత్, నేను కూడా ఇచ్చిన రెండు వేల కిలోమీటర్ రెండు వందలు మిస్, నాకు దిష్టి పడిపోయింది. మా గ్రూప్ వాళ్ళంతా నీకు దిష్టి వల్ల మీరు రెండు వేల క్లోజ్. ఏదో ప్లాటినం అచీవర్స్ హరికృష్ణ, నోయల్ సార్ గారు ఉన్నారు.
దీనికంతా ఆర్గనైజ్
ఒక నిమిషం ఉండండి, మాట్లాడుతున్నాను, డిస్టర్బ్ ఎందుకు?
మధ్యలో కట్ చేయను కదా. దాస్ దాస్ కొంచెం
పక్కన దాస్ అనే ఒక డెవిల్ రైడ్ ఉంటాడు, కలీడు, కానీ సీక్రెట్ గా తొక్కుంటా ఉంటాడు. ఈ రోజు సక్సెస్ఫుల్ గా ట్వంటీ టూ కిలోమీటర్స్ చిత్తూరు నుంచి ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చినారు. ఆయన కూడా కేక్
Running
Running Running చేసుకొని వచ్చాడు, Running చేసుకొని వచ్చినాడు. Okay, so remaining miss riders కొన్ని మంది మాకు సపోర్టివ్ Riders జ్యోతిష్ గారు, మంజు గారు. సో మంజు గారు అంటే ఏమయ్యా, ఓకే మంజు గారు, నాగరాజు, అన్ని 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 అందరూ.
మా అమ్మాయి అని చెప్పాలి మీరు. మా కూతురు అని చెప్పాలి. మా అమ్మాయి అంటే మా కూతురు.
సో వీళ్ళని కొన్ని కానీ ఖచ్చితంగా ఆడినారు. So really I'm very happy to see you. Today is a successful celebration. We are celebrating morning and evening also. Evening కూడా డిన్నర్ ఉంది.
All are welcome.
All are welcome. Morning అది కేక్, ఎందుకంటే అందరికి ఇన్వైట్ చేసిన చాలా Riders రాలే, ఇందా ఫోన్ చేస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు. Thank you. జై C T R Riders. Happy birthday C T R Riders.
tea పట్టుకో ముందు, ఇటు పెట్టుకో అంతే, అది పట్టుకో అంతే, ఊరికే జస్ట్ అంతే.
పోదాం ఎక్కిటాం బా.
టాప్ రైడర్ ఎక్కువ తినదియా?
మళ్ళీ టాప్ ఎక్కువ తినద్దు,
అవును పోయి.
నీ డాడీ చేసే పని.
నెక్స్ట్
Devil rider, devil rider.
అంత ఇంత కాదు.
Rider come runner.
దొంగ రైడర్ బాయ్, ఇది. దొంగ రైడర్ ఇది.
డియోత్లాన్ డియోత్లాన్.
నేను ఇప్పుడు
థర్డ్ యారు జయ్యా?
మురళి, మురళి బా.
మురళి, మురళి.
మురళి రాబా.
మళ్ళీ రావా బా? మురళీధర సూరి.
ఏం రైడరు?
సరేనా?
నెక్స్ట్.
మురళీధర సూరి.
పెద్దాయన.
నెక్స్ట్ మీకు మీరే పెట్టుకోవాలా?
చిన్న
నేను లాస్ట్ బా, నేను లా- నేను థర్టీ ఫోర్.
ఇంకా ఇంకా.
నెక్స్ట్ మీరే.
సైలెంట్ గా సీక్రెట్ గా అయినా ఎనిమిది వందలు ఈయన అయిపోయింది, కేల్ కథం దుకాన్ బంద్ అనుకున్నాను. కానీ ఈ రోజు వెయ్యి పదహైదు వందలు వేస్తారు చూసినారా? Slow and steady win the race. Dangerous rider.
Dangerous rider. మీరేం రైడర్?
ఆయన గోస్ట్ రైడర్.
ఆయన డెవిల్ రైడర్.
రామూర్తి గారు స్లోగా రెట్టింగ్.
అవును, మీరు లేరా దీంట్లో?
ఆయన లాస్ట్ ఆయన.
Accident rider.
ఇంకోటి చెప్తాను వ్యక్తి, కిషోర్ గారు ప్లాటినం చాలు అనుకున్నాడు. ఇంకా మనల్ని చూసి ఇంకా మనం కూడా ఎస్ఆర్ కొట్టకపోతే కాదని చెప్పి ఎస్ఆర్ కూడా అయినారు. అండ్
రాసో ఇంకో పీస్ తిందురా బరిగి.
జై గారు థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నా టార్గెట్ రీచ్ అయింది చాలని చెప్పేసి నిలిపేసినాడు.
మెయిన్ రైడరే ఈయన.
మెయిన్ ఈయనే.
మెయిన్ రైడర్ వదిలితే మూడు వేలు కొట్టింటాడు ఎందుకో.
మనకి ఛాన్స్ ఇచ్చినాడు.
And final supportive rider Manju గారు అన్ని సపోర్ట్ చేస్తున్నారు.
Thank you. నేనేం సపోర్ట్ చేశాను?
మీరు లేకపోతే ఎంకరేజ్మెంట్ ఉండదు గ్రూప్ లో.
అది.
వీళ్ళు ఎవరు కేక్ తినిపించారు కాబట్టి నేనే తీసుకుంటున్నాను.
హరి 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 హరి.
హరి.
హరి
ఏం బాబు?
హరికి రెండు కేక్.
చిన్న పిల్లని మర్చిపోయినావు.
ఈయనకి టైం లేదు కానీ ఇప్పుడు తుక్కు లేపేసింటాడు, అంత ఫాస్టెస్ట్ రైడర్.
మా చిత్తూరులో అందరూ రైడర్.
I mean, now, now it's time to revenge.
Rider
లేదా పాపం.
హరి.
This is dispersing time while returning back from the ride. For more fun and fitness related uh, videos, keep watching C T R Riders. Thank you for watching.